నమస్కారం అండి, నేను అజ్మీరా ఫ్యాషన్ నుంచి ఇవాళ మీకు డ్రెస్ మెటీరియల్ చూపించడానికి వచ్చిన. కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది మా దగ్గర. ఆ కొత్త కొత్త కలెక్షన్ చూపించడానికి వచ్చాను. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో, చాలా చాలా రకరకాలైన కలెక్షన్ ఉంది మా దగ్గర.
అంటే ఈ కలెక్షన్స్ చూపిస్తున్నారు, కొత్త కలెక్షన్స్ వచ్చాయండి.
ఇవాళ ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చింది కదా, శ్రావణం
మరి శ్రావణంలో మనకి ఇవి పాకిస్తాన్ సూట్లు నడుస్తాయా మరి?
అరే పార్టీ వేరు కదా, ఇవన్నీ పండగలకు వేసుకునేటివి కదా. కాటన్ ఉన్నాయి మన కాడ, పార్టీ వేరు ఫంక్షన్ వేరు కాబట్టి మన దగ్గర ఏంటంటే ఎక్కువ రేటు వేసుకుంటారు.
ఓకే ఓకే. పార్టీ ఇప్పుడు పార్టీ వేళ ఫంక్షన్ వేర్ కాబట్టి మంచిగా నడుస్తాయనా? ఓకే ఓకే
ఉత్తప్పుడు ఇంట్లో ఉన్నప్పుడేమో మామూలు డ్రెస్సులు వేసుకుంటారు కదా. మా దగ్గర కలెక్షన్ చూడండి చాలా బాగున్నాయి.
ఓకే.
పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ వాళ్ళు వేసుకుంటారని కాదు, మన తెలుగు వాళ్ళు కూడా వేసుకుంటారు. చాలా క్లాత్ కూడా చాలా బాగుంది చూడు.
అవునా? క్లాత్ కూడా చాలా బాగుంది అనుకుంటా కదా సార్, ఓపెన్ చేయరాదుండి ఇది.
కలెక్షన్ అయితే చేస్తాను పట్నాన. ఇగో ఎంత బాగుందో కలెక్షన్ చూడండి. ఈ వర్క్ అంతా చూడండి ఎంత చాలా బాగుంది. ఇదంతా మన తెలుగు వాళ్ళకే, ఎవరైనా వేసుకుంటారు.
నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్స్.
స్మూత్ ఉంది, జార్జెట్ క్లాత్ మొత్తం ఇదంతా సాఫ్ట్వేర్ ఉంది.
చాలా అంటే సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా.
మళ్ళీ
ఓకే, బ్లాక్ కూడా చాలా బాగుందండి ఇది. బ్లాక్ చాలా అంటే చాలా బాగుంది, కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లాక్ అయితే బ్లాక్ కలర్ అయితే చాలా కాంబినేషన్ వచ్చింది. ఎందుకంటే పింక్ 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 కలర్ వచ్చింది చూడండి, పింక్ కలర్.
దుపట్టా కూడా కాంట్రాస్ట్ వచ్చింది దీంట్లో. సో పింక్ కలర్ దుపట్టా అండి.
మీకు ఒకవేళ దుపట్టా కూడా చాలా బాగుంది. దుపట్టా కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే మీరు అనుకుంటున్నారే మా కవర్లో ఉన్న దుపట్టా చిన్న ఉందేమో అనేసి.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కలెక్షన్స్ అన్ని కొత్త కొత్త కలెక్షన్లు వచ్చినాయా?
కొత్త శ్రావణానికి మనకి ఎట్లా బోనాల పండుగ నడుస్తుంది మన సైడు, మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి మా దగ్గర.
ఓకే, ఇప్పుడు దీంట్లో మరి ఎంత పర్చేజ్ చేసుకోవాలనుకుంటారు కస్టమర్లను? మరి అడుగుతూ ఉంటారు కస్టమర్లు.
అడిగితే మా మినిమం మీకు 25,000 నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే, మరి ఇప్పుడు కస్టమర్ అంటారు కదా, మరి సూరత్కి వస్తే మరి ఇట్లా బయట వాళ్ళు తీసుకెళ్తారు అట్లా అని భయపడుతూ ఉన్నారు. మరి ఇట్లా అట్లా ఏమైనా మన పికప్ అండ్ డ్రాపింగ్ ఏమైనా మన వాళ్ళు ఉందా?
అరే మీరు ఖాళీ స్టేషన్కి వచ్చి మాకు ఒక కాల్ చేయండి, మా వెహికల్ పంపిస్తాం, మేము తీసుకొస్తాం, టెన్షన్ ఏం లేదు.
ఓకే ఓకే, దాంట్లో మీకు టెన్షన్ లేదంట మేడం అంటున్నారు, ఆల్రెడీ కస్టమర్లు పంపిస్తారు.
మళ్ళీ అట్లా కూడా అనుకుంటున్నారేమో మాకు హిందీ రాదు కదా, మీ తెలుగు వాళ్ళకి కదా పోతే ఎట్లా అనేసి.
అంటే ఇప్పుడు ఇక్కడ వస్తే తెలుగు కస్టమర్నే ఇస్తారా మీకు?
తెలుగు వాళ్ళకి తెలుగు సేల్స్ మెన్ ఇద్దాంగా,
అట్లనా? ఓకే, ఇది కూడా ఫెసిలిటీ బాగుందండి.
హిందీ వాళ్ళకి
ఇక్కడికి వస్తే కూడా మీరు డైరెక్ట్ మీ తెలుగు కస్టమర్ వచ్చారనుకోండి, తెలుగు సేల్స్ పర్సనే ఉంటారంట, వాళ్ళే చూపిస్తారు అన్నీ అంట.
స్టార్టింగ్ చేసి ఎండ్ అయ్యే వరకు మీకు అన్నీ చూపించి, మళ్ళీ మీకు ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళారు స్టేషన్కి వెళ్ళాలి, మీ డ్రాప్ కూడా చేపిస్తున్నా మీకు.
ఓకే, పికప్ అండ్ డ్రాప్ కూడా ఉందా మీ దగ్గర?
డ్రాప్ కూడా ఉంది మాకు.
ఓకే, పికప్ అండ్ డ్రాప్ కూడా ఉంది, మరి విజిట్ కూడా కావచ్చు మీరు, దానిలో టెన్షన్ ఏం లేదంట మన దగ్గర. ఓకేనా? ప్లస్
కలెక్షన్లు అయితే ఇట్లాంటి కలెక్షన్స్ వచ్చినాయి చూడు ఎంత బాగున్నాయి collection, different different కలెక్షన్.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయి కదా.
కానీ సింగిల్ పీస్ అయితే ఇవ్వం మేము, లేదు,
సింగిల్ పీస్ అనేది మన దగ్గర లేదంట, బండల్ టు బండల్ తీసుకోవాలి. సింగిల్ పీస్ అనేది మన దగ్గర అవైలబుల్ లేదు. మినిమం మన దగ్గర అంటే 25,000 ప్లస్ పర్చేజ్ చేసుకోవాలంటున్నారు.
ఓన్లీ 25,000 అంతే. ఏంది ఇంట్లో కూర్చొని ఆడలేదు, చిన్నపాటి చిట్టీలు వేస్తే కూడా ఎత్తుకుంటే 25,000 వస్తాయి. దాన్ని <laughs> వేసుకొని కూడా వస్తుంది, 25,000 వస్తాయి.
ఓకే ఓకే, అంటే మంత్లీ మంత్లీ వేసుకుంటే అట్లనా? ఓకే,
25,000 పెట్టి ఒక చిన్న
చాలా ఐడియా కూడా చాలా బాగుంది ఇది కూడా.
25,000 వస్తాయి. 25,000 నుంచి మంచిగా మీరు పెట్టుకోవచ్చు.
రోజు నెల నెలకు మీరు 2000 3000 వేసుకున్నా కూడా
నెలకు 2000 వేసుకున్నా కూడా ఒక 25,000 చిట్టి వస్తుంది.
ఇలా బాగుంది. ఇది కూడా బాగా ఐడియా కూడా చాలా బాగుంది.
చిట్టి వేసుకొని అదైనా కూడా వాళ్ళు మీరు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ ఉండే మాకు స్క్రీన్లో నెంబర్ ఇస్తాం మేము, ఆ నెంబర్కు
ఓకే, స్క్రీన్ మీద నెంబర్ మన తెలుగు వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు అంట.
PDF పంపిస్తాం మేము.
ఓకే, మన తెలుగు వాళ్ళే మాట్లాడతారా?
తెలుగులో మాట్లాడతాం, వీడియో కాల్ కూడా చూపిస్తాం మిమ్మల్ని.
వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. ఇంకా బెస్ట్ కలెక్షన్ ఉంది, బెస్ట్ ఇంకా ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్లో.
ఇంట్లో కూర్చొని కూడా తెచ్చుకోవచ్చు.
ఖచ్చితంగా కాల్ చేయండి ఈ నెంబర్కి, స్క్రీన్ మీద నెంబర్ దగ్గరికి. ఓకేనా?
ఒకవేళ వాళ్ళు ఆలోచిస్తున్నారు కావచ్చు, ఇంట్లో కూర్చొని మేము బయటికి వెళ్ళి పని కూడా చేయలేము, ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి.
మరి ఇంకోటి ఏంటంటే వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళకి మరి మా సరుకు రాకపోతే అని భయపడుతున్నారు చాలామంది.
అరే మా నెంబర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను వీడియో కాల్ చేస్తా కదా, నా నెంబర్ ఇస్తా ఇక్కడ వాళ్ళకి,
ఓకే, మీ మేడం నెంబరే ఇస్తారంట. స్క్రీన్ మీద నెంబర్ కూడా తెలుగు వాళ్ళ నెంబరే ఉంటుంది.
నేను నెంబర్ ఇస్తా.
పేమెంట్ చేసినా కూడా ఇష్యూ ఏమి ఉండదంట. కంపెనీ
వాళ్ళు ఇంత చేసుకున్న వాళ్ళు ఒక 1000 రూపాయలు పెట్టి ఇక్కడికి రారా? మేమంటే కాదు, దుకాణం ఎక్కడ పోతుంది మాది, మరి దుకాణం ఏడికి పోతుంది మరి?
దుకాణం ఈడనే ఉంటుంది, అది కూడా ఖచ్చితంగా, అది కూడా కరెక్టే, బాగానే చెప్పారు. దుకాణం కూడా కరెక్టే, ఇక్కడనే ఉంటుంది. ఇప్పుడు 20,000 పే చేయగానే వెంబడే దుకాణం అయితే బంద్ చేసుకోరు ఎవరైనా కూడా, అది కూడా కరెక్టే,
బంద్ చేసుకోం కదా, వాళ్ళు 20,000 కోసం మేము దుకాణం బంద్ చేసుకొని పోం కదా.
అది కూడా బరాబరే బరాబరే.
మరి
ఓకే, ఇక ఖచ్చితంగా తీసుకొని కలెక్షన్ చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి మీకు. ఈ సెక్షన్లో ఎంత ఏ రేట్ నుంచి స్టార్ట్ మేడం? ఈ
95 రూపీస్ నుంచి స్టార్ట్, 95 రూపీస్ నుంచి
95 రూపీస్ నుంచి స్టార్టింగా? 95 రూపీస్ స్టార్టింగ్ రేట్ అంట. తొందరగా తీసుకోండి మరి, ఇంకా మీరు లేట్ ఏం చేస్తున్నారు? శ్రావణం మన ఆషాఢం కూడా స్టార్ట్ అయింది, ఆషాఢం ఆల్రెడీ స్టార్ట్ అయింది, శ్రావణం కూడా స్టార్ట్ అవుతుంది. తీసుకొని తొందరగా వచ్చి మీరు.
మీకు బోనాల పండుగ వస్తుంది.
బోనాలు ఆల్రెడీ స్టార్ట్ అయింది మా దగ్గర. ఈ కలెక్షన్ లేటు చూపిస్తున్నారు మీరు ఇంకా మాకు.
కానీ మా దగ్గర మేం కలెక్షన్ మొన్నటి నుంచి ఎప్పటి నుంచి చూస్తాం, కానీ ఇప్పుడు స్టార్ట్ అయిందంటే శ్రావణంలో ఇంకా కాలే కదా, ఇది ఆషాఢమే నడుస్తుంది.
ఓకే ఓకే ఓకే, కలెక్షన్స్ ఖచ్చితంగా తీసుకోండి, చెప్తున్నాను చూడు, మా కస్టమర్స్ చాలా మంది ఉన్నారు.
నెక్స్ట్ రాఖీ పండుగ ఉంది, వరలక్ష్మి వ్రతం ఉన్నది,
ఓకే, ఇంకా సీజన్ అంతా మొత్తం సీజనే కదా మేడం.
ఇప్పటి నుంచే స్టార్టింగ్ ఉన్నది.
ఓకే,
ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, నీ నెంబర్ కూడా ఇస్తా.
స్క్రీన్ మీద మా నెంబరే ఉంటుంది, తెలుగు వాళ్ళ నెంబర్కి, ఆ నెంబర్కి కాంటాక్ట్ కండి. ఎనీ టైం మీకు రీప్లై ఇస్తారు. ఒకవేళ మీకు దాని అంతా ఇష్యూ అనిపిస్తే వాళ్ళకి ఒక కాల్ చేయండి, మెసేజ్ కాల్. ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకో, స్క్రీన్ మీద నెంబర్ వాళ్ళకి స్క్రీన్ షాట్ పంపించండి, మీకు వీడియో కాల్ అయినా సెలెక్షన్ చేపిస్తారు. ఓకేనా?
Thank you.